కాకపోతే వి సిక్స్, నమస్తే తెలంగాణ పేపర్లు ఇవాళ వచ్చింది. ఇది మేజర్ పేపర్లల్లా అడ్డమైన పంచాయతీ నడుపుతున్నారు, కానీ ఈ పంచాయతీ ఎప్పుడు వస్తలేదు, మాట్లాడతలేరు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, వేల కోట్ల స్కామ్ ఇది. తగ్గేదలే అని మనం మాట్లాడతాం చూడు. ఎర్రచందనం ఎవడు చూడొచ్చిండో మనకు తెలియదు, కానీ ఇది తెలంగాణ తెల్ల చందనం, పీడిఎస్ రైస్. దీన్ని ఏమంటారు తెలుసా కోడ్ లాంగ్వేజ్లలో స్మగ్లర్లు? ఏక్ రూపాయి వాలా రైస్. దీన్నే ఏక్ రూపాయి వాలా రైస్ అని చెప్పి మాట్లాడతారు. కట్ చేసి చిట్టా లోపలికి పోతే తెలంగాణ పీడిఎస్ రైస్ పోల్ట్రీలలో పోతున్నది. గరీబోని ఇంటికి వచ్చే ధాన్యం కోడిలలో పోల్ట్రీలలో పోతున్నది. కేవలం అండ్ కేవలం Times of India April sixteen twenty twenty four కథనం ప్రకారము నలభై ఐదు ఎఫ్ఐఆర్లు బుక్ అయినాయి అని అంటే పోరగాళ్ళ మజాకా.